శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. విద్యుద్ధామ సమప్రభాం మృగపతి స్కంధస్థితాం భీషణాం కన్యాభికరవాలఖేట విలసదస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగథాసికేట విశికాంశ్చాపం గుణం తర్జనీం బిభ్రాణాం మరణాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. శ్రీమాత్రే నమః. baglamukhi సాధనా తంత్రం. మీకు ముఖ్యంగా చాలామంది శత్రుబాధ, రుణబాధ, రోగబాధ, తర్వాత ప్రేత బాధ, ఇలా సమస్యలు చాలామందికి ఉన్నాయి. అన్ని సమస్యలకు ఒక పరిష్కార మార్గాన్ని అన్వేషించడానికి నేను ప్రయత్నిస్తే నాకు తెలిసిందల్లా ఏమిటంటే గనక దశమహావిద్యలో baglamukhi సాధన చాలా అద్భుతమైనటువంటిది. మీ అందరి గురించి అని చెప్పి baglamukhi devi యొక్క తంత్ర పూజలు ఇకపై శ్రీచక్రపీఠంలో అనునిత్యము జరుగుతాయి. ప్రతి అమావాస్య రోజున baglamukhi తంత్ర పూజలు జరుగుతాయి. ఈ baglamukhi తంత్ర పూజకు సంబంధించి మీరు వెబ్సైట్లో pradeepjoshi.com వెబ్సైట్లో విజిట్ అవ్వండి. అక్కడ baglamukhi తంత్ర సాధన పూజ ఉంటుంది. అక్కడ ఒక 1000 రూపాయలు కట్టి ఎన్రోల్ చేసుకోండి. తర్వాత రిమైనింగ్ మీరు శ్రీచక్రపీఠం వచ్చినాక చేయండి. ఇక శ్రావణ మాసం యొక్క ఎండింగ్లో వచ్చేటువంటి అమావాస్య, తర్వాత భాద్రపద మాసం యొక్క ఎండింగ్లో వచ్చేటువంటి మహాలయ అమావాస్య చాలా కీలకమైంది. మహాలయ అమావాస్య, ఆ మహాలయ అమావాస్య, ఈ రెండు అమావాస్యల్లో baglamukhi పూజలు ఉంటాయి. ఆ తర్వాత ఆశ్వయుజ మాసానికి వచ్చేటువంటి అమావాస్య రోజున baglamukhi పూజలు ఉండవు. ఎందుకోసమంటే దీపావళి పూజ ఉంటుంది కాబట్టి, అందరూ దీపావళి పండుగ చేసుకుంటారు కాబట్టి ఆ ఆశ్వయుజ అమావాస్య మాత్రం ఉండదు. ఈ baglamukhi puja ఎవరు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి? ముఖ్యంగా శత్రుబాధలు ఉన్నటువంటి వాళ్ళు, అనవసరమైన సమస్యలు, ఎక్కడ పోయినా ఏదో ఒక శత్రుబాధ, ఊరికే మనకు శత్రువులు ఇబ్బంది పెడతా ఉంటారు, మనల్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు, మనల్ని ఏదో రకంగా ఇరిటేట్ చేస్తూ ఉంటారు, మనల్ని హింసిస్తూ ఉంటారు, మాటలతోటో చేతులతోటో హింసిస్తూ ఉంటారు, ఎవరికి చెప్పుకోలేము. అలాంటి శత్రుబాధ ఎవరికైనా ఉంటే ఇక్కడికి రండి, అమ్మవారికి చెప్పుకోండి. ఆ అమ్మవారికి మీ శత్రుబాధ పోయేటట్టుగా అమ్మవారికి ప్రార్థన చేసుకోండి. తప్పకుండా అమ్మ శత్రుబాధ విముక్తిని మీకు కలిగిస్తుంది. మొదలు శత్రుబాధ విముక్తి. రెండవది రుణబాధ.
మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చినా వాళ్ళు తిరిగి ఇవ్వరు. మనం ఎవరి దగ్గరన్నా డబ్బులు తీసుకున్నా మనకు తిరిగి ఇచ్చేటువంటి శక్తి మనకు రాదు. సో ఈ రుణం పెరుగుతూ ఉంటుంది, వడ్డీలు పెరుగుతూ ఉంటుంది. ఎంత వడ్డీలు కట్టి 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 చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ యొక్క రుణ బాధ, మన దగ్గర ఎవరైనా డబ్బులు తీసుకున్నారు, అడుగుతే తిరిగి ఇవ్వట్ల, నానా రకంగా తిడుతున్నారు. సో వాళ్ళు తిరిగి ఇవ్వని సందర్భంలో ఏం చెయ్యాలి? కోర్టుకు వెళ్తామా? ఎన్ని చుట్లు కోర్టు చుట్లు ఎన్ని తిరుగుతాం? అందుకోసం యూనివర్సల్ కోర్టు ఉంది, అదే అమ్మవారు. అమ్మవారు baglamukhi అమ్మవారి దగ్గర కూర్చొని మీకు మీ మంత్రం లోపల కొన్ని పద్ధతులు చెప్తాం. అక్కడ ఆ పద్ధతి ప్రకారం యాగం చెయ్యండి, సొల్యూషన్ వచ్చేస్తుంది, మోస్ట్లీ వస్తుంది. ఎందుకోసమంటే నేను ప్రాక్టికల్గా సాధన చేసిన తర్వాతనే చెప్తున్నాను. సో రుణబాధ విముక్తి జరుగుతుంది. అది కాకుండా మీరు బుద్ధి లేక 5 రూపాయల వడ్డీ, 10 రూపాయల వడ్డీకి డబ్బులు తీసుకొని ఉంటారు. అవి కట్టలేక ఏం చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. మీకు ఫోన్లు చేసి ఇబ్బంది పడతారు. అలాంటి సమస్యల నుంచి కూడా విముక్తి పొందాలంటే మనము అమ్మవారిని శరణు పోవాలి, అమ్మవారిని శరణు పోవాలి. అమ్మవారిని మించిన మహాశక్తి ఇంకోటి ప్రపంచంలో లేదు. ఏం జరుగుతుందో తెలీదు, ఉన్నట్టుండి కళ్ళలో నీళ్ళు వస్తూ ఉంటాయి, ఏదో జరుగుతూ ఉంటుంది, ఇంట్లో ఏదో శబ్దాలు వినిపిస్తున్నాయి అనిపిస్తుంది. ఇది చాలామంది ఇల్యూషన్ అంటారు, మీ బాధ మీదే, ఇల్యూషన్ ఇల్యూషనే. అది కాకుండా రాత్రి ఒంటి మీద ఎవరో వచ్చి కూర్చున్నట్టుగా, పీక పీసుకుతున్నట్టుగా, ఊపిరి ఆడనట్టుగా ఉంటుంది. ఇలా జరుగుతాయి. ఇలాంటివి ఏమైనా జరుగుతున్నా సరే దీన్ని ప్రేత బాధ అంటారు. ఇవి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది తప్ప చెప్పే వాళ్ళకు తెలియదు, వినే వాళ్ళకి అసలు నవ్వుతారు. కాబట్టి ఇది ఎక్స్పీరియన్స్ చేస్తుంటే కనుక ఆ ప్రేత బాధ విముక్తి గురించి వచ్చి ఈ baglamukhi సాధన చేయండి. ఎందుకోసమంటే నేను ఈ మధ్య కాలంలో నాకు వచ్చిన క్లయింట్స్ వాళ్ళ బాధలు అన్నీ కూడా వింటూ ఉంటే నాకు అర్థమవుతుందని వీళ్ళకి సొల్యూషన్ ఇవ్వాలి. ఇంకా ఇదే ప్రత్యేకంగా ఈ పూజలు చేయించాలంటే వేలల్లో ఖర్చు అవుతుంది. సో అలా కాకుండా లక్షల్లో అంత ఖర్చు కాకుండా సింపుల్గా వీళ్ళకి రెమెడీ ఇవ్వాలి, పర్ఫెక్ట్ రెమెడీ ఇవ్వాలి, సాధన చేయించాలి, వీళ్ళకి baglamukhi యొక్క అనుగ్రహం చేయించాలి, కవచం ఇవ్వాలి, baglamukhi kavacham ఇవ్వాలి. కాబట్టి మీకు baglamukhi puja పర్ఫెక్ట్గా శాస్త్ర ప్రకారంగా కవచ సమేతంగా మీకు baglamukhi puja ఉంటుంది. కాబట్టి ఈ baglamukhi సాధన తంత్ర పూజకి ప్రతి ఒక్కరు కూడా రావచ్చు. కోర్టు కేసులు ఉన్నాయి, విపరీతమైన కోర్టు కేసులు, అది ఎక్కడికి తేలదు, పెట్టదు. కాంప్రమైజ్కి రమ్మంటే రారు. పెళ్ళాలేమో మొగుళ్ళ మీద 498A కేసులు పెడతారు. ఇక కేసులు పెట్టేసి ఆమె పాటికి ఆమె తిరుగుతూ ఉంటుంది, వీడి పాటికి వీడు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉండాలి.
ఆమెకు నోటీస్ పంపిస్తే ఆమె రాదు, వీడు మాత్రం తిరుగుతూ ఉంటారు. మళ్ళీ హరాస్మెంట్ కేసు అని చెప్పి ఒకటి పెడతారు, డొమెస్టిక్ వైలెన్స్ అని ఒక కేసు పెడతారు, తర్వాత డౌరీ కేసు అని ఒక కేసు పెడతారు. ఇలా కేసుల మీద కేసులు పెట్టి సతాయించేటోళ్ళు ఉంటారు. మరి వీళ్ళకి బుద్ధి చెప్పేవాళ్ళు ఎవరు అంటే, ధర్మం నీ దగ్గర ఉంది, న్యాయం నీ దగ్గర ఉంది. అది న్యాయ వ్యవస్థకు తెలియకపోవచ్చు కానీ అమ్మవారికి అయితే తెలుస్తుంది. కాబట్టి నీ వైపు కనుక ధర్మం ఉండి నీ వైపు నిజాయితీ ఉంటే అమ్మవారి దగ్గరకు వచ్చి వేడుకో. అమ్మవారు ఎవరి ఎవరి తాట తీయాలో అవి తీస్తుంది. అందుకే baglamukhi, baglamukhi అంటే చూస్తున్నారు కదా అమ్మవారి ఫోటో, నాలుక పట్టుకుని గట్టిగా లాగి గదబెట్టి ముఖ మూతి బలగొడుతుంది అనమాట. నీ మూతి బలగొడతానంటారు చూడు, ఆ అమ్మవారు చేసే పని అది, మూతి బలగొడుతుంది అమ్మవారు. కాబట్టి శత్రువుల యొక్క ముఖమర్దనం చేస్తుంది. ఆ మంత్రంలో కూడా అదే వస్తుంది. క్లీం బగళాముఖే నమః శత్రూనాం వాచం ముఖం మర్దయ మర్దయ స్తంభయ స్తంభయ కీలయ కీలయ జిహ్వాం కీలయ కీలయ. అంటే జిహ్వాం కీలయ అంటే నాలుకను పట్టుకొని లాగేయు అని అర్థం అనమాట. అలా నిజంగా నీకు బాధ ఉంది, నీ కన్నీళ్ళు వస్తున్నాయి, దుఃఖం వస్తుంది, ఆ కన్నీళ్లతోటి నువ్వు హోమం చెయ్యు, ఆ అమ్మ నిన్ను అనుగ్రహిస్తుంది. సో ఇది వాంటెడ్లీ ఈ పూజ ఎవరికి చేస్తున్నా, ఎవరి కోసం చేపిస్తున్నానంటే కష్టాలు బాధలు ఉన్నటువంటి వారికి, దుఃఖాలు ఉన్నటువంటి వారికి, కోర్టు కేసులతో ఇబ్బంది ఉన్నటువంటి వారికి, శత్రు బాధలు ఉన్నటువంటి వాళ్ళు, ల్యాండ్ సెటిల్మెంట్ కాకుండా ల్యాండ్ల మీద మీ యొక్క భూములను కబ్జా చేసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళు, ఇలా వీటన్నిటికీ పర్ఫెక్ట్ సొల్యూషన్. ఇప్పుడు కొంతమంది ఇళ్ళు ఉంటాయి. ఈ మధ్యన ఒకటి ఇల్లు చూసి వచ్చా. ఆ ఇంట్లో ఎవడు ఇల్లు కొందామనుకున్నా ఆ ఇల్లు కొననివ్వడు. అది ఏదో సమస్య. వాళ్ళు ఇల్లు అమ్ముదామనుకుంటా, ఇంట్లో ఉంటే ఇంట్లో ఉండనివ్వరు. ఇల్లు అమ్మేద్దామని అనుకుంటే ఎవడు కొందామని ఇల్లు చూద్దామని వస్తాడో వాళ్ళకి దబిడి దిబిడి అవుతూ ఉంటుంది. సో అది వాళ్ళకు ప్రేత బాధ. ఇది ఎవరికి చెప్పుకోలేరు, ఎవరు చెప్పినా నమ్మరు. అసలు ఆ ఏరియాలో దాదాపుగా 5 కోట్లకి ఎకరం పోయి, 5 కోట్లకి ఇల్లు అమ్ముడు పోయేది. వీళ్ళు 2 కోట్లకి అమ్ముతామన్నా ఎవడు కొనడానికి రావట్లే. కొనడానికి వచ్చినోడికల్లా ఏదో ఒకటి యాక్సిడెంట్, ఏదో ఒకటి ఇబ్బంది అవుతుందో, కొనట్లే. సో ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. దానికి మేము సొల్యూషన్ చేసామనుకోండి. సో ఇలా సొల్యూషన్ ఉంటాయి. ఇంకోటి పక్కింటి వాళ్ళు ఉంటారు. ఈ పక్కింటి వాళ్ళు ఏం చేస్తారు, ఈ మధ్య అదొకటి సమస్య. ఇలాంటి సమస్యలు ఇని ఒకటే సొల్యూషన్ ఎట్లా చేయాలని, పక్కింటి వాళ్ళు ఏంటంటే సౌండ్ పెడతారు. ఈ వీళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నాయి, ఆడపిల్లలు ఉంటారు. పక్కింటి వాడు ఏం చేస్తాడు, వీడు ఆడపిల్లకి సైట్లు కొట్టడాలు, వాళ్ళకన్నీ ఏమో చెత్త చెత్త పనులు చేయడాలు, వాళ్ళు ఎవరికి ఏం చెప్పుకోలేరు. ఇంటి పక్కోడు ఏం కంప్లైంట్ చేస్తాము, కంప్లైంట్ చేస్తే రేపు పొద్దున్న ఏమైనా ముఖం చూడాలి, ఇల్లు వదిలిపెట్టిపోవాలంటే సొంత ఇల్లు వదిలిపెట్టిపోలేము. ఇలా ఒక్కోళ్ళకి. ఇంకొకడేమో ఇల్లు కిరాయి తీసుకున్నాడు, అదేమో తక్కువ కిరాయి, వాళ్ళు పేదవాళ్ళు. ఇంటి ఓనర్ కొడుకేమో వాళ్ళ కూతుర్ని అరెస్ట్ చేస్తున్నాడు, వాడు దాన్ని లవ్వు లవ్ అని బాధ పెడుతున్నాడు.
పోనీ ఏదైనా ఇది ఉందా అంటే అట్లా కాదు, అదొక రకమైన హరాస్మెంటు. ఆ అమ్మాయి తండ్రికి చెప్పుకోలేదు. తండ్రికి చెప్తే ఆమె బాధ ఏంటంటే, నా ఇల్లు ఖాళీ చేద్దామని అంటే కిరాయి ఎక్కడ కడతాడు, వాళ్ళ నాన్న సంపాదించేదే నెలకి 20,000. ఆ 20,000 వచ్చిన దాంట్లో 6,000 రూపాయలు కిరాయి కడతాడు. వచ్చిన 14,000 ఈమె స్కూల్ ఫీజు కట్టాలి, బట్టలు కొనుక్కోవాలి, ఇంటి వస్తువులు కొనుక్కోవాలి. ఇప్పుడు వాడి మీద వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వీళ్ళని ఇంట్లోకి వచ్చి ఖాళీ చేయమంటారు. ఖాళీ చేసి ఆడికి పోవాలి, అదొక బాధ. పోనీ బయటకు పోయి ఎడన బతకొచ్చు, కానీ ధైర్యం చేయరు అమ్మాయిలు, అదొకటి. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన సమస్య. ఒక ఆడపిల్లకి ఒక సమస్య, ఆ ఇంట్లో మొగుడు ఏమో ఉద్యోగంకి వెళ్ళిపోతాడు, అత్త లేదు, మా ఒక్కోడే, వాడు ఆడగోకు ఈడగోకు అంటాడు, ఇది ఒక సమస్య. ఆమె వచ్చి గిడి ఏడుస్తుంది, నేను ఏం చేయాలి అయ్యగారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా మొగుడు ఉన్నాడు, నా మొగుడేమో నా తండ్రిని నేను ఎట్లా ఇది చేయాలంటాడు, నేను ఏం చెప్పినా నానంటే ప్రేమ ఆయనకి, ఈయనేమో ఈ వేషాలు వేస్తూ ఉంటాడు, నాకు కనబడేటట్టు బట్టలు ఇప్పుకుని తిరుగుతూ ఉంటాడు, నేనేం చేయాలి, నేను ఇల్లు వదిలిపెట్టి పోలేను, ఇటు మా ఆయనకి చెప్పుకోలేను, ఏం చేయాలి. ఇలా ఒక్కటి కాదు, ఆడవాళ్ళకి ఎన్నో సమస్యలు, మొగోళ్ళకి కొన్ని సమస్యలు. పెళ్ళాం చెప్పిన మాట వినదు, అదేమో ఇష్టం వచ్చిన పనులు చేస్తుంది, వీడేమో ఆ బాధ తట్టుకోలేడు. భార్యను వదిలిపెడదామంటే పిల్లల పరిస్థితి ఏం తెలియదు, భార్య చేతికి రాదు, తాగుడు బానిసలు, తర్వాత జూదానికి బానిసలు అయిపోతున్నారు, గంజాయి తాగుతారు. ఇలా ఒక్కోళ్ళది ఒక్కోటి ఎన్ని ఎన్ని సమస్యలు విని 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 నాకు బుర్ర ఈటెక్కిపోయింది. ఒక్కోళ్ళది ఒక్క సమస్య కాదు. కాబట్టి అందరి సమస్యలకి ఒకటే పరిష్కారం, ఆ జగదంబ దశమహావిద్యల్లో దండించే దేవి baglamukhi. దండనీతి మాత్రమే ఉపయోగపడుతుంది. ఇక ఈ సందర్భంలో మాట చెల్లట్లేదు. మనము ఇప్పుడు ఏదైనా ఒక సమస్యకి నాలుగు రకాల పరిష్కారాలు ఉంటాయి. సామ, దాన, భేద, దండోపాయాలు. సౌమ్యంగా చెప్పడం, ఒరే నాయన ఇది కాదు, నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పడం. రెండోది దానం, అరే నీకేమైనా కావాలంటే ఇచ్చేస్తారా భయ్, నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పడం. భేదం, ఎవరికైనా కంప్లైంట్ చెప్పడం, పక్కోళ్ళతో ఎవరితో చెప్పించడం, ఇది జరగలే. ఈ మూడు జరగలేదనుకో దండోపాయం, ఇంకా అమ్మవారు చూసుకుంటుంది, అమ్మవారికి అప్పచెప్పడమే. ఈ మధ్యకాలంలో ఒక దగ్గర అది కూడా చూసాం. ఇంటి వాళ్ళు వీళ్ళు ఇక్కడ మంచి హిందువులు ఉంటారు, ఇటు పక్కన వేరే వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు తినేవన్నీ కూడా ఎముకలు, తర్వాత అవి ఇవి అని ఇంటి మీద, వీళ్ళ ఇంటి మీద పడేస్తారు. రాత్రి అయితే ఇంటి మీద గానా బజానా తానా తందానా సౌండ్ డీజేలు పెడతారు, ఏం కంప్లైంట్ ఇస్తారు. ఇలా ఒక్కోళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన సమస్యలు. ప్రతి సమస్యకు పరిష్కారం ఆ జగదంబ అమ్మవారిస్తుంది. కొన్నిటికి స్థాన మార్పులు చేసుకోవాలి. ఈ సామ దాన భేద, భేద అంటే ఇంకా దాని నుంచి దూరం అయిపోవాలి, దుష్టాయ దూరవర్జిత, దుష్టులకి దూరంగా ఉండాలి.
అలాంటి జరగని సందర్భంలో, ఎలాంటి సొల్యూషన్ చేసినా దొరకని సందర్భంలో baglamukhi తంత్ర పూజ బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కొంతమందికి ఏంటంటే ఇంట్లో ఎవరైనా చనిపోయిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి సూసైడ్ చేసుకోవాలన్న కోరికలు పుడుతుంటాయి చాలామందికి. ఏముండదు, అంతా బాగానే ఉంటుంది, కానీ ఎందుకో సూసైడ్ చేసుకుంటారు. ఈ మధ్యకాలంలో ఒకళ్ళది వచ్చింది, వాళ్ళకి దాదాపు 500 కోట్ల ఆస్తుంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, చక్క లక్షణమైన భర్త, అమ్మాయి కూడా చాలా ఆరోగ్యంగా ఉంది, అంత బాగుంది. అలా సడన్గా అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయింది. ఎందుకు చనిపోయింది తెలియదు. ఆ భర్త ఇక్కడ నా దగ్గరకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ చెప్తున్నాడు, సార్ 500 కోట్ల ఆస్తుంది సార్ నాకు, కానీ నా భార్య చనిపోయింది, ఎందుకు చనిపోయిందో తెలియట్లేదు సార్ అంటున్నాడు. సో ఇవన్నీ కూడా పరిష్కారం లేని మార్గాలు కొన్ని ఉన్నాయి. దేనికైనా పరిష్కారము మనకి తెలియకపోవచ్చు, కానీ అమ్మవారి పరిష్కారాన్ని ఇస్తుంది. అదే దశమహావిద్య తంత్రం. కాబట్టి అందరికీ చెప్తున్నాను, మాకు దీంతో సంబంధం లేదు, ఎవరైనా సరే అమ్మవారి మీద భక్తి ఉంటే చాలు, అందరూ రండి, ఈ baglamukhi సాధన తంత్ర పూజలు చేసుకోండి. దీనికి సంబంధించి పూజా సామాగ్రి మాత్రం మీరే ప్రత్యేకంగా వెళ్ళి తెచ్చుకోవాలి. ఎందుకు గురువుగారు మీరు అరేంజ్ చేయొచ్చు కదా, మేము డబ్బులు ఇస్తామని అంటారు. మీకు శ్రద్ధ ఎంత ఉంది అనేది కూడా మాకు కావాలి, మాకు తెలియాలి. శ్రద్ధ ఉంటేనే అమ్మ అనుగ్రహిస్తుంది. కాబట్టి మేమిచ్చిన పూజా సామాగ్రి లిస్టు నువ్వు వెతికి వెతికి వెళ్ళి తీసుకొని రావాలి. ఆ వెతికే ప్రయత్నములో నీ యొక్క శ్రద్ధ ఏమిటి అనేది అమ్మ పరీక్షిస్తుంది. ఆ పరీక్షకి నువ్వు లోన్ అవ్వాలి. సో ఆ సామాగ్రిని మొత్తం నువ్వు సమీకరించాలి, సమీకరించి తీసుకొని రావాలి. అవి తీసుకొని వస్తే అమ్మవారి పూజలో మిమ్మల్ని కూర్చోబెడతాము. చక్కగా అమ్మవారి పూజ చేసుకోండి, baglamukhi సాధన పూజ చేసుకోండి. ఎవరైనా ప్రత్యేకంగా మాకు లేదండి, మేము అమావాస్య రాలేకపోయాము, మాకు కావాలి అన్నా మీకు అరేంజ్ చేస్తాము. అమ్మవారి టెంపుల్లోనే పూజ చేసుకోవచ్చు. కాకపోతే అందరితో చేయించుకోవడానికి ప్రైజ్ ఏంటంటే కనుక 2024 సంవత్సరానికి అయితే 11,000. మీకు అమ్మవారిది పసుపు మాల ఇవ్వడం జరుగుతుంది, baglamukhi yantra ఇవ్వడం జరుగుతుంది. సో పసుపు మాల యంత్రం ఇది ఉంటుంది. ఇది వేసుకొని సాధన సమయంలో మాత్రమే వేసుకోవాలి, రెగ్యులర్గా వేసుకోకూడదు. సో baglamukhi మాల మీకు ఇవ్వడం జరుగుతుంది. పసుపు మాల, హరిద్రామాల ఉంటుంది. అది baglamukhi చాలా ఇష్టమైనటువంటిది. ఆ రోజు మీకు నేను పూజించి మంత్రించి మీకు ఇస్తాను. అది మెడలో వేసుకొని ప్రతిరోజు సాధన చేయాలి. అమ్మవారిది మంత్రజపం చేసుకోవాలి. మంత్రజపం చేసుకొని అమ్మవారి యొక్క కవచం ఇస్తాము. ఆ కవచం చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మళ్ళీ ఆ మాల అది తీసి ఒక బాక్స్లో పెట్టి జాగ్రత్తగా పెట్టుకోవాలి.
సో ఆ మాల ఒక సంవత్సరం పాటుకు వ్యాలిడ్ ఉంటుంది. సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చి baglamukhi puja చేయించుకోవాల్సింది ఉంటుంది. సో ఆ మాల కేవలం సాధనకు మాత్రమే మాల ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా వేసుకోవడానికి వేరే మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కొంచెం మీరు ఎక్స్ట్రా కాస్ట్ వేసి తీసుకుంటే రెగ్యులర్గా వేసుకునే మాల వేరేది ఉంటుంది, అది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో baglamukhi తంత్ర సాధనానికి సంబంధించిన పూజ ఉంటుంది. దాదాపుగా గంట సేపు, గంట, గంటన్నర, 2 గంటల వరకు యాగం అయితే ఉంటుంది. సో అమావాస్య రోజు జరిగే యాగం ఇది. కాబట్టి ఎవరెవరు యాగానికి రావాలనుకుంటారో డైరెక్ట్గా వెబ్సైట్లో విజిట్ చేసి వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోండి. లేదంటే ఇక్కడ మీకు కనిపిస్తున్న నంబరు 9248000143 నంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి, లేదంటే అదే నంబర్కి మీకు గూగుల్ బిజినెస్లో, వాట్సాప్ బిజినెస్లో ఉంటుంది, అందులోపల కార్ట్లో యాడ్ చేసేసుకోండి. చేసుకొని మీకు గూగుల్ ఫోన్పే నెంబర్ వస్తుంది 9248000143. ఆ ఫోన్పే నెంబర్కి మీరు 999 రూపాయలు పే చేసుకొని baglamukhi puja అమావాస్య we are coming అని చెప్పేసి పెట్టేస్తే మీరు ఎక్కడికి రావాలి ఇంకా తన టెంపుల్ అడ్రస్ మొత్తం కూడా మీకు వెబ్సైట్లో ఉంటుంది. వెబ్సైట్లో చూసుకొని అందరూ దేవాలయానికి రావాలి. ఇది లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారి దేవాలయంలో చేయడం జరుగుతుంది. ఆ త్రిపుర సుందరి దేవి అమ్మవారు దశమహావిద్యల్లో ఒక శక్తి కాబట్టి అక్కడనే baglamukhi puja చేస్తే ప్రతిఫలం బాగా ఉంటుంది. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇది కూడా బాగా చూసుకోండి. ఈ పూజలు చేస్తున్నాం కదా, ప్రదీప్ జోషి గారు సంపాదించుకుంటున్నారేమో అనుకుంటున్నారు. మీరు వచ్చి చూడండి, baglamukhi సాధన పూజకి ఏవైతే మీరు డబ్బులు ఇస్తారో అవి టెంపుల్కే వెళ్ళిపోతాయి. అక్కడ అన్నదానానికి, అదేవిధంగా టెంపుల్ డెవలప్మెంట్కి అక్కడికే ఆ డబ్బులు వెళ్తాయి. ఏవి కూడా ప్రదీప్ జోషి పర్సనల్ లైఫ్కి వెళ్ళవు. ప్రదీప్ జోషి పర్సనల్ లైఫ్కి వెళ్ళే డబ్బులు కేవలం ఆయన జ్యోతిష్యం చెప్పి సంపాదించుకునే డబ్బులు మాత్రమే ఆయనకి వెళ్తాయి. మీరు ఏ మాలలు తీసుకున్నా, ఏ పూజలు చేసినా, ఏ యాగాలు చేసినా అన్నీ టెంపుల్ డెవలప్మెంట్కే వెళతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకోసమంటే వ్యాపారం చేస్తే తన కోసం చేసేది వ్యాపారం, నేను నా కోసం చెయ్యట్లా, మీ అందరి కోసం చెప్తున్నాను. మీ భవిష్యత్ తరాలకి సాధన చేసుకోవడానికి ఒక పీఠం తయారు చేస్తున్నా. ఆ పీఠం గురించే ఇవన్నీ చేయించడం. ఎందుకోసమంటే నాకు తెలుసు ఇంతమంది కర్మఫలాలు చూస్తున్నప్పుడు మీ అందరి కర్మఫలము ధన రూపంలో నేను తీసుకుంటే నా జీవితం ఎట్లుండబోతుందో నాకు తెలీదా? కాబట్టి I never take those money. అది వ్యాపారమే కాదు, నేను చేస్తున్నది వ్యాపారమే కాదు, అది గుర్తుపెట్టుకోండి. వ్యాపారం అనుకున్నోళ్ళు ఇంకా మీరు కూడా వ్యాపారం చేసుకోండి. అలా అనుకున్న వాళ్ళు మాత్రం దయచేసి రావద్దు. డెడికేషన్ ఉండి, గురువు గారు అన్న ఒక నమ్మకం ఉండి, అమ్మవారి మీద భక్తి ఉండి ఉంటేనే రండి, లేకపోతే రావద్దు. నేను ఎవ్వరికి కూడా రమ్మని చెప్పట్లే. మీ కష్టం ఉంది, మీ కష్టం తీరుతుంది. గురుగారు నిజంగా సాధన చేస్తున్నారు, అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణం చేస్తున్నారు. కావాలంటే ఇక్కడ చూడండి, అమ్మవారి ఆలయ నిర్మాణము 2023 అప్పుడు ఎలా ఉండే, అక్షయ తృతీయకి ఎలా ఉందో మీకు డిఫరెన్సియేషన్ చూపిస్తారు ఇక్కడ చూడండి. కాబట్టి ఆలయం నిర్మాణం జరుగుతూ ఉంది, ఇంకా పెరుగుతూ ఉంది ఆలయం. కాబట్టి దశమహావిద్య పీఠం పెట్టడము నా లక్ష్యం. అలా దశమహావిద్య పీఠం పెట్టి ఇంకా ఎవరికి ఏ సమస్య ఉన్నా అమ్మవారి దగ్గరికి వచ్చి బాధ చెప్పుకోవాలి. ఎక్కడికో కామాఖ్య పీఠం అని అక్కడికి వెళుతున్నారు, ఎక్కడికి అక్కర్లే, మన దగ్గరనే అన్ని శక్తి పీఠాలని సయంత్రికంగా మేము సిద్ధం చేసి పెడుతున్నాం. ఎందుకోసమంటే నేను ప్రతి చోట వెళ్ళి చూస్తున్నాను కదా, శక్తిపీఠాలు ఉన్నాయి, ఉంది, సాధన మార్గాలు ఉన్నాయి, కానీ అక్కడ మిస్కమ్యూనికేషన్ చేస్తున్నారు, మిస్యూజ్ చేస్తున్నారు పబ్లిక్ని. అలా చేయకూడదు. ఈ యంత్ర సాధనలకు, ఈ మంత్ర సాధన చేసినటువంటి దానితో వచ్చేది ఆ కర్మఫలము అమ్మవారికి పోవాలి, కానీ ఒక కుటుంబానికో ఒక వైయక్తిక జీవిత భోగాలకు ఆ డబ్బులు వెళ్ళకూడదు. అలా ఎవరెవరు చేస్తారో వాళ్ళకి ఇబ్బందులు కూడా కలుగుతాయి, అది నాకు తెలుసు. మీరు పెట్టే డబ్బు ఆ మంత్ర సాధనకు, యంత్ర సాధనకు, ఆ జగన్మాత ఉపాసనకు, జగన్మాత వైభవాలకు, ఉత్సవాలకు ఉపయోగపడాలి, అన్నదానానికి ఉపయోగపడాలి. అలా ఉపయోగపడితేనే మీరు చేసిన దానికి ప్రతిఫలము దక్కుతుంది, అమ్మ అనుగ్రహము దక్కుతుంది. ఎందుకోసమంటే మీ కర్మఫలం మీ డబ్బు రూపంలో ఉంటుంది. ఆ కర్మఫలం, ఆ డబ్బు రూపంలో కర్మఫలం ఇంకొకళ్ళు తీసుకున్నారు. ఆ డబ్బు తీసుకొని పబ్బులు పెట్టో, లేకపోతే బార్లకు వెళ్ళో, బీర్లు తాగో, లేకపోతే టూర్లు ఎంజాయ్ చేస్తూ పోయాడే అనుకో, ఆ డబ్బులు నిరర్థకమైనట్లు లెక్క. అదే డబ్బు అమ్మవారి ఆలయ నిర్మాణానికి, అమ్మవారి యొక్క రథోత్సవాలకు, అమ్మవారి యొక్క అలంకరణకు, అమ్మవారికి సంబంధించిన కుంకుమార్చనలకు, అమ్మవారికి సంబంధించిన నిత్య యజ్ఞముల గురించి, అమ్మవారికి సంబంధించిన పండితులకి కడుపు నిండా భోజనం పెట్టడానికి, పండితులకు బట్టలు ఇవ్వడానికి ఇలా ఉపయోగపడితే అమ్మకి ఇష్టం. అలా అమ్మకి ఇష్టం వచ్చే పనులే చేయాలి. అమ్మ గురించి తీసుకున్న డబ్బులు అమ్మకి ఇష్టం వచ్చిన పనులే చేయాలి. నాకు ఇష్టం వచ్చిన పనులు చేస్తా అంటే baglamukhi గదతోటి కొడుతుంది అమ్మ. కాబట్టి ఈ సాధనకి ప్రతి అమావాస్య జరుగుతుంది. ఇండివిజువల్గా ఎవరైనా ఒకరోజు చేయించుకోవాలి అనుకున్నా వాళ్ళకి డబుల్ ఛార్జెస్ ఉంటాయి, డబుల్ త్రిబుల్ ఛార్జెస్ ఉంటాయి. ఎందుకోసం అంటే మీ ఒక్కళ్ళ గురించి పంతుల్ని పెట్టాలిగా, అయ్యగారిని అరేంజ్ చేయాలిగా. సో మీ ఒక్కళ్ళ గురించి చేయాలంటే కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది. అందరూ కలిసి చేసుకునే రోజు తక్కువ ఖర్చులో అయిపోతుంది. సో ఇప్పుడైతే కనుక 11,000 పసుపుమాల, అదేవిధంగా లాకెట్, baglamukhi అమ్మవారిది లాకెట్ ఉంటుంది. ఇవి సాధన చేయడానికి. తర్వాత నిత్య ధారణ చేయడానికి ఇంకొక మాల ఎక్స్ట్రా ఉంటుంది, అది 16,000. అది మొత్తం కలిపితే 16,000. సో రెండు మాలలు, అమ్మవారి యొక్క లాకెట్టు, యజ్ఞము, ఇవన్నీ కూడా ఉంటాయి. సో మీరు 11,000 ప్యాకేజ్లో వచ్చి కూర్చోవచ్చు. ఇంకొక మాల కూడా కావాలి అంటే 16,000 ప్యాకేజ్లో వచ్చి ఆ మాలలో కూడా కూర్చోవచ్చు. సో అమ్మవారికి సాధన ఏమేం చేయాలో అవన్నీ కూడా మీకు అక్కడ baglamukhi puja అప్పుడు చెప్పడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.